మొదటిదిగా ఆయన సమస్తమును దయచేయవాడు. రెండవదిగా ఆయన ద్వారా లేదా ఆయన వలననే మనము జీవిస్తున్నాం. మూడవదిగా దేవుడు మన కొరకు అన్ని పరిస్థితులను అనుకూలపరిచి మనకు మేలు చేసి మనలను పోషించే దేవుడు. ఇది మూడవది. నాలుగోది చూడండి, దేవుడు సమస్తమును మనకు అనుగ్రహించి మనల్ని తృప్తిపరుస్తున్నాడు. దాంట్లో ఏముంటుంది చెప్పండి? కావలసినవన్నీ ఇస్తున్నాడు, కొదువు లేకుండా ఇస్తున్నాడు, కొరత లేని మేళ్లు చేస్తున్నాడు. దేవదూతల కంటే కూడా ఎవరు ఇప్పుడు ఎక్కువ? విశ్వాసులే. చేద్దాం మనం ప్రభువుని ఆరాధించుట కొరకు దేవుని వాక్యంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ప్రభువును ఆరాధిస్తాం. చూడండి, అపోస్తుల కార్యములు దానికంటే ముందు రోమా పత్రిక 8వ అధ్యాయం. ప్రభువును ఆరాధించినట్లుగా దేవుని వాక్యంలో రోమా పత్రిక 8వ అధ్యాయం 37వ వచనం మనం చదువుకుంటాం. రోమా 8:37, రోమా 8:37, పేజీ నెంబర్ 139. రోమా 8వ అధ్యాయం 37వ వచనం. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. మన చదువుదాం. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. దేవుని సహాయం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవాని స్తోత్రాలు. సమయంలో మరోసారి నీ పాదాలు చెంతకొస్తున్నాము. మీ ఏర్పాటులో ఈ దినము మీరు మాకు అనుగ్రహించి మీ సన్నిధి మమ్మల్ని తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. మిమ్మల్ని ఆరాధించినట్లుగా మమ్మల్ని సిద్ధపరచము, వాక్యం ద్వారా మాతో మాట్లాడము, మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. నీ ఘనత కొరకై మీరు ఏర్పాటు చేసుకున్న నీ ప్రజలను బట్టి స్తోత్రాలు. ప్రతి ఒక్కరు నిన్ను ఘనపరచట్లో సహాయం చేయండి, తోడుగా ఉండండి ప్రభువా. ఈ దినము వాక్యం ద్వారా మాతో మాట్లాడము ప్రభా. నీ ప్రజలు నిన్ను ఆరాధించినట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని, మీ దాసుని నన్ను కూడా మరుగుపరచము. మీ యొక్క సన్నిధి, మీ సంచారము నాతో కూడా ఉంచి నన్ను బలపరచమని కోరుకుంటూ నీ ప్రజలు నిన్ను ఆరాధించినట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మిమ్మల్ని స్తుతిస్తూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
రాయబడిన మాటల్లో మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. ఇక్కడ ఈ మాటలను గమనించండి. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనం అత్యధిక విజయము పొందుతున్నాం. సరే, వీటన్నిటిలో అన్నాడు కదా, వీటన్నిటిలో అంటే పైన 35వ వచనంలో కొన్ని మాటలు రాయబడినాయి. 35వ వచనంలో కొన్ని మాటలు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా. కాబట్టి ఇక్కడ మనకు కొన్ని విషయాలు జ్ఞాపకం చేయబడుతున్నాయి. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు అనంటూ కొన్ని విషయాలు అక్కడ ఉన్నాయి. శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గం. ఇక్కడ మొత్తం 7 సంగతులు ఉన్నాయి. అక్కడ 7 రకాలైన మనకు విరోధంగా సంభవించే పరిస్థితులు. అదేంటంటే శ్రమ, బాధ, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గం. కనుక వీటన్నిటి నుండి మనలను విజయము అంటే వీటన్నిటి నుంచి విడిపించి మనకు అత్యధిక విజయము దయచేస్తున్న దేవుడు. కాబట్టి ఇక్కడ రాయబడిన మాటల్లో మనకి లోకంలో పలు విధములైన పరిస్థితులు, అది ఎలాంటిదైనా కావచ్చు, శ్రమ కావచ్చు, బాధ కావచ్చు, హింస కావచ్చు, కరువు కావచ్చు, తర్వాత వస్త్రహీనత కావచ్చు, ఉపద్రవం కావచ్చు, ఖడ్గమైన ఏది కూడా మనలను దేవుని ప్రేమ నుండి ఎడబాపనేరదు అని. అందుకే 37 ఏమంటాడు? మనలను ప్రేమించిన వాని ద్వారా మనమందరము మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. కనుక యేసుక్రీస్తు ద్వారా మనకు శ్రమ లేదు, బాధ లేదు, హింస లేదు, కరువు లేదు, వస్త్రహీనత లేదు, ఉపద్రవం లేదు, ఖడ్గము కూడా మనకు లేదు. అంటే ఈ బాధలన్నిటి నుంచి మనం విడిపించబడిన అనుభవము మనకు అది జ్ఞాపకము చేస్తుంది. ఏ విధమైన బాధ లేకుండా మనలను మరి నడిపిస్తున్న దేవుడు, మనలను కాపాడి భద్రపరుస్తున్న, అది విజయమును అనుగ్రహిస్తున్న దేవుడు. అందువల్ల ఈ లోకంలో మనము దేవుని పిల్లలుగా చేయబడిన తర్వాత కొన్ని ఆధిక్యతలు మనం అనుభవించడానికి దేవుడు మనకు సహాయము చేస్తున్నాడు. అందువల్ల మనకు విజయమే కానీ అపజయము లేదు, విజయమే కానీ ఓటమి లేదు, ఓడిపోయేదే లేదు. అన్నిటిలో అత్యధికముగా మనం ఏం చేస్తున్నామంట? విజయాన్ని పొందుతున్నాం. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మనకు అన్ని రకాలుగా సహాయం చేసే దేవుడు. అన్ని రకాలుగా అంటే ఏం చేస్తాడు, ఏమేమి సహాయం చేస్తాడు అని అంటే మనం కొన్ని విషయాలు చూద్దాం. చూడండి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం. ఏ ఏ విషయాలు మనకు దేవుడు సహాయం చేస్తాడో మనం కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 25వ వచనం. అపోస్తుల కార్యములు 17:25. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనాను కొదవి ఉన్నట్లు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాదు. ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతున్న మొదటి సంగతి ఏంటంటే, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు అని. కనుక ఆయన అందరికీ సమస్తమును దయచేయువాడు, సమస్తమును దయచేసే దేవుడు. అంటే ఏంటంటే అక్కడ ఏముంది? జీవమును ఊపిరిని మనకు దయచేయు దేవుడు. కనుక సమస్తమును దయచేయువాడు అని ఆయన గురించి వ్రాయబడింది. అది మనం జ్ఞాపకం చేసుకోవలసిన మొదటి విషయం. సమస్తమును దయచేయవాడంటే, సమస్తమును దయచేయవాడంటే చూడండి, అందుకనే అదే 17వ అధ్యాయము 26, 27 వచనంలో చివరి మాట చూడండి, అక్కడ ఒక మాట, ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు అని 28వ వచనంలో రాశారు. మనం ఆయన యందు బ్రతుకుతున్నాము, చలించుతున్నాము, ఉనికి కలిగి ఉన్నాము అని వ్రాయబడింది. కనుక ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండేవాడు కాదు. ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండటమే కాకుండా, ఉండకుండా మనకు సమీపంగా ఉండటమే కాకుండా 28వ వచనంలో ఏం రాయబడింది? మనం ఆయన యందు బ్రతుకుతున్నాం, చలించుతున్నాం, ఉనికిని కలిగి ఉన్నాం. కనుక ఆయన వలన మనము జీవిస్తున్నాము. ఈరోజు మనం సజీవులుగా ఉన్నామంటే కారణము ఆయన, ఆయన వలనే మనము జీవిస్తున్నాం. కనుక ఇక్కడ వ్రాయబడిన ఈ మాట, ఆయన వలన మనము బ్రతుకుతున్నాము. ఎందుకంటే ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండేవాడు కాదు. ఆయన మనలో అంటే మనకు దూరంగా ఉండి మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, మనకు ఏదైనా అపాయం సంభవించినప్పుడు మనకు మరి అందుబాటులో ఉండేవాడు, సమీపంగా ఉండి సహాయం చేసే దేవుడు. అంటే ఆయన వలనే మనం బ్రతుకుతున్నాం, ఆయన వలనే మనము ఉనికి కలిగి ఉన్నాం, ఆయన వలనే మనం ఏం చేస్తున్నాము? చలిస్తున్నాం. ఆయన వలననే మనము ఈరోజు సజీవులుగా ఉన్నాము అనే సంగతి మనకు జ్ఞాపకం చేయబడుతుంది. మొదటిదిగా ఆయన సమస్తమును దయచేయవాడు. రెండవదిగా ఆయన ద్వారా లేకపోతే ఆయన వలననే మనము జీవిస్తున్నాం. ఎందుకంటే ఆయన సమీపంగా ఉండే దేవుడు కనుక ఆయన వలననే మనము జీవిస్తున్నాం, ఉనికిని కలిగి ఉన్నాము. ఇది రెండవ సంగతి. మూడవది చూడండి, దేవుని వాక్యంలో మూడో విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 17వ వచనం చూడండి. అపోస్తుల కార్యములు 14:17. అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేసు ఆహారం అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. మూడవదిగా మనం చూస్తున్నాం, ఏం చూస్తున్నాం? ఆయన ఆకాశము నుండి వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేసు ఆహారం అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుసు మేలు చేయుట చేత మేలు చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, మూడోదిగా మనం ఏం చూస్తున్నాం? ఆయన కావలసిన వర్షము ఫలవంతములైన ఋతువులు దయచేస్తూ మనకు ఆహారమును అనుగ్రహిస్తున్న దేవుడు. ఈ రోజుల్లో ఎండల కాలం కదా, ఎండల కాలం లేకుంటే వర్షాల కాలము రాదు. ఎండల కాలం లేకపోతే వర్షాకాలం రాదు. వర్షాలు కురవకపోతే పంటలు పండవు. పోనీ వర్షాలు బాగా కురవాలంటే విస్తారంగా ఎండలు కూడా ఉండాలి. కనుక ఏ సమయానికి ఏ వాతావరణ పరిస్థితులు మనకు అవసరమో ఆ పరిస్థితులను అనుగ్రహించే దేవుడు. బాగా ఎండేస్తుందని మనం దిగులు పడాల్సిన అవసరం లేదు, అది మనకు మేలు కోసమే దేవుడు ఉద్దేశించాడు. ఎందుకంటే ఎంత ఎక్కువగా పొడి వాతావరణం ఉంటుందో అంత ఎక్కువగా తడి వాతావరణం మనకు దేవుడి ద్వారా అనుగ్రహించబడేదిగా ఉంటుంది. అందువల్ల విస్తారంగా వర్షాలు పడినప్పుడు ఏమవుతుంది? పంటలు పండి మనము ఆహారము భుజించడానికి మనకు దేవుడే సహాయము చేస్తాడు. అది దేవుని మేలు. అందుకే ఏమంటున్నాడు? అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేసేవాడు, ఆహారం అనుగ్రహించేవాడు, మేలు చేత మిమ్ములను మీ హృదయాలను నింపేవాడు, ఉల్లాసంతో మీ హృదయాలను నింపేవాడు. కనుక దేవుడు మనకు మూడవది ఏం చేస్తున్నాడంట? వాతావరణం, మంచి వాతావరణం ఇస్తున్నాడు. లేకపోతే వాతావరణ పరిస్థితులు అనుకూలపరిచి మనకు ఆహారము పండించుకోవడానికి సహాయం చేస్తున్నాడు. మనం చక్కగా ఆరోగ్యంగా ఉండటానికి దేవుడు సహాయము చేస్తున్నాడు. కనుక ఈ మూడవ అనుభవంలో దేవుడు మన కొరకు ఈ సృష్టిని ఒక క్రమంలో పెట్టి ఆ సృష్టిని మనకు అనుకూలపరిచాడు, లేకపోతే మనకు లోపరిచాడు. లోపరిచి మనం జీవనం చేయటానికి దేవుడు చేసే ఈ మేలు సహాయము మన జీవితాల్లో మనం కలిగి ఉంటున్నాం కనుకనే ఆరోగ్యవంతంగా జీవించగలుగుతున్నాం. చక్కగా సమస్తము సమృద్ధిగా ఉండిన అనుభవంలో మనము ఉండగలుగుతున్నాం. కనుక మూడవదిగా దేవుడు మన కొరకు అన్ని పరిస్థితులను అనుకూలపరిచి మనకు మేలు చేసి మనలను పోషించే దేవుడు. ఇది మూడవది. నాలుగోది చూడండి, దేవుని వాక్యంలో మొదటి కొరింథీ 4వ అధ్యాయం, మొదటి కొరింథీ 4వ అధ్యాయం, మొదటి కొరింథీ 4 8వ వచనం, 8వ వచనం. ఇదివరకే మీరేమియు కొదువలేక తృప్తులైరి, ఇదివరకే ఐశ్వర్యవంతులైరి, మమ్మును విడిచిపెట్టి మీరు రాజులైతిరి. అవును, మేమును మీతో కూడా రాజులమగునట్లు మీరు రాజులగుట నాకు సంతోషమే కదా అని ఇక్కడ వ్రాయబడింది. ఇక్కడ నాలుగోది మనం ఏం చూస్తున్నామంటే, ఇదివరకే మీరేమీ కొదువలేక తృప్తులైరి. ఇదివరకే మీకేమి కొదవ లేకుండా తృప్తి పొందిన వారు అయినారు. అంతే ఇంకో మాట అన్నాడు అక్కడ, ఏమన్నాడు? ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి, మమ్మల్ని విడిచిపెట్టి మీరు రాజులైతిరి. అవును, మేమును మీతో కూడా రాజుల మగునట్లు మీరు రాజులు కూడా నాకు సంతోషమే. కానీ ఇక్కడ మనం చూస్తున్నాము, విశ్వాసులకు దేవుడు ఏమి కొదువ లేకుండా అన్ని విషయాల్లో వారిని తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. ఎవరి మాట చెప్తున్నారు? పౌలు చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నాడు? కొరింథీ సంఘస్థులు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మీరు ఏమన్నాడు? మీరు ఇదివరకే మీరేమియు కొదువలేక తృప్తులైతిరి, ఇదివరకే ఐశ్వర్యవంతులైతిరి. కనుక దేవుడు సమస్తమును మనకు అనుగ్రహించి మనల్ని తృప్తిపరుస్తున్నాడు. దాంట్లో ఏముంటుంది చెప్పండి? కావలసినవన్నీ ఇస్తున్నాడు, కొదువు లేకుండా ఇస్తున్నాడు, కొరత లేని మేళ్ళు చేస్తున్నాడు. అందువలన ఐశ్వర్యవంతులుగా చేస్తున్నాడు. వాళ్ళకి ఎంతో చక్క ఏమంటారు వారిని గురించి ఏమంటున్నాడు? రాజుల్లా కనబడుతున్నారంట వాళ్ళు. ఎవరు? దేవుని పిల్లలైన వాళ్ళు. మీరు ఇదివరకే రాజులైతిరి అని అంటూ, అవును మేము మీతో కూడా రాజుల మగునట్లు మీరు రాజుల కూడా నాకు సంతోషమే. కానీ ఇక్కడ సేవకుని కంటే కూడా విశ్వాసులకే ఎక్కువ ప్రయోజనాలు దేవుడు కలుగు చేస్తున్నాడు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. సేవకుల కంటే విశ్వాసులకే దేవుడు ఎక్కువ ప్రయోజనాలు కలుగు చేయడంలో ఉద్దేశం ఏంటి? ఏదో చెప్పండి. సేవకునికి అంటే సేవకుల కంటే కూడా, దేవుని పనిలో ఉన్నటువంటి వాళ్ళ కంటే కూడా విశ్వాసులకే ఏ కొదువు లేకుండా వారిని తృప్తిపరుస్తున్నాడు, వారిని ఐశ్వర్యవంతులు చేస్తున్నాడు, వారిని రాజులుగా చేస్తున్నాడు. అంటే ఎందుకు కారణం? అందుకే కింద ఒక వచనంలో రాయబడింది చూడండి. ఆ వచనం ఏంటంటే అదే 4వ అధ్యాయం, అదే 4వ అధ్యాయము 9వ వచనం, మరణదండన విధింపబడిన వారమైనట్లు దేవుడు అపోస్తులమైన మమ్మును అందరికంటే కడపట ఉంచి ఉన్నాడని నాకు తోస్తున్నది. మేము లోకమునకును దేవదూతలకును మనుషులకును వేడుకగా ఉన్నాము. ఇక్కడ మనం చూస్తున్న ఈ సందర్భంలో అందరికంటే మమ్మును కడపట ఉంచి ఉన్నాడు. చూశారా, సేవకులకు కూడా లేని గొప్ప ఆధిక్యత దేవుడు విశ్వాసులకు ఇచ్చాడు. సేవకులకు కూడా లేని గొప్ప ఆ సదుపాయాలు దేవుడు విశ్వాసులకు కలుగు చేస్తూ వచ్చాడు. వాళ్ళకు కొదవ లేకుండా వాళ్ళని తృప్తిపరుస్తూ వచ్చాడు. వాళ్లకు కావలసినవన్నీ కూడా ఋతువులను సక్రమంగా దయచేస్తూ వారికి కావాల్సినవన్నీ కూడా అనుగ్రహిస్తున్న దేవుడు. అందుకే ఏమంటున్నాడంటే ఆ పౌలు ఏమంటున్నాడంటే అందరికంటే మమ్మను కడపట ఉంచాడు. పేరుకే అపోస్తులు, అటు అదేమంటే పేరుకే అపోస్తులు అయితే దేవుడు ఏం చేశాడు? మమ్మల్ని అందరికంటే కడపట పెట్టాడు, చివరిలో ఉంచాడు. చివరిలో ఉంచి ఏమంటున్నాడు? చివరిలో ఉంచి అన్ని రకాలైన అనుభవాల్లో వాళ్ళను ఏం చేస్తున్నాడంట? అందుకే 9వ వచనంలో ఆ మాట మనం చూస్తున్నాం. చివరిలో ఏముంది? మేము లోకమునకును దేవదూతలకును మనుషులకును వేడుకగా ఉన్నాము. కాబట్టి విశ్వాసులైన వాళ్లకు ఆధిక్యతలు కలుగు చేసి సేవకులను చిట్ట చివరించిన దేవుని ఉద్దేశము, సేవకుల కంటే విశ్వాసులే వాళ్ళు ఆయనకు చాలా ప్రీతికరమైన వాళ్ళు. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. భూమి మీద ఉన్న భక్తులే దేవునికి ఇష్టులు. కాబట్టి విశ్వాసులను సేవకుల కంటే పైన ఉంచాడు, వాళ్ళకు మెరుగైనవి ఇస్తున్నాడు, వాళ్ళకు కావాల్సినవన్నీ ఇస్తున్నాడు. అలానే సేవకుడికి ఏమి కూడా సేవకుడిని పంపబడిన వాడుగా లేకపోతే అపోస్తులుడుగా చేసి వాళ్ళపైన, విశ్వాసులపైన, వాళ్ళ యొక్క జీవితాలపైన ఒక అధికారిగా వాళ్ళను నియమించి వాళ్ళు దేవుని ఏర్పాట్లను తొలగిపోకుండా వాళ్ళు జీవిస్తూ దేవుడిచ్చే ఆధిక్యతలన్నీ వాళ్ళు అనుభవించే వాళ్ళుగా ఉండటం కోసమే సేవకుడిని దేవుడు నియమించాడు. అయితే కూడా ఏమంటున్నాడు? అందరికంటే కడపటి వారం మేము, చివరి వారం అంటున్నాడు పౌలు. కనుక విశ్వాసులకు ఇవ్వబడిన ఈ ఆధిక్యతలన్నీ కూడా దేవుడు వారిని ప్రేమించి వారికి శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, వస్త్రహీనత అయినా, కరువు అయినా, ఖడ్గమైనా లేకుండా వారిని ఏం చేస్తూ వచ్చాడు? అత్యధికంగా విజయం ఇస్తూ, విజయం అనుగ్రహిస్తూ వారిని ముందుకు కొనసాగింపజేస్తున్న దేవుడు. ఆ మాటలు కూడా పౌలే చెప్పాడు, అన్నిటిలో మీకు విజయం ఇస్తున్నది దేవుడే.
కాబట్టి ఇవన్నీ కూడా మానవులైన లేకపోతే విశ్వాసులైన వారికి దేవుడు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన లక్షణాలు. ఏం చూసాం మనం? 4 విషయాలు చూసాం కదా. మొదటిది ఏంటి? ఆయన సమస్తమును దయచేయువాడు. రెండవది ఏం చూసాము? ఆయన అందరికీ సమీపంగా ఉండువాడు, అందువల్లనే వాళ్ళు జీవించే వాళ్ళుగా ఉంటారు. మూడోది మనం ఏం చూసాము? ఈ వాతావరణ పరిస్థితులు మనకు అనుకూలపరిచి మన యొక్క జీవన విధానాన్ని మెరుగుపరిచిన దేవుడు. నాలుగోది ఏం చూసాము? ఏమి కొదువు లేకుండా తృప్తిపరచబడటానికి మనకు సహాయం చేస్తున్న దేవుడు. అంతేకాదు, ఐశ్వర్యవంతులైనారు, రాజులు కూడా అయినారు. దేవుని ప్రజలు రాజులు అని పోలుస్తున్నాడు. కనుక రాజులు, మీరు రాజులైతిరి అన్నాడు పౌలు. కనుక ఎందుకు ఇది ఇలా జరిగిందంటే కూడా చెప్తున్నాడు, మమ్మల్ని అందరికంటే కడపట ఉంచి మిమ్ములను మాకంటే ముందు పెట్టిన దేవుడు. ఇది చాలా గొప్ప వేడుక చూడండి. అందుకనే ఈ సంగతిని ఎవరు చూస్తున్నారంట? దేవదూతలు చూస్తున్నారంట. మొదటి పేతురు 1వ అధ్యాయం, మొదటి పేతురు 1వ అధ్యాయం 12వ వచనం, 12వ వచనంలో ఆ మాట చూద్దాం. మొదటి పేతురు 1:12, పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిరను సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యమును తొంగి చూడగోరుచున్నారు. ఇక్కడ నా తలంపు ఏంటంటే, ఐదోది మనం ఏం చూస్తున్నామంటే దేవదూతల పరిచర్య కూడా ఎవరికంట? విశ్వాసులకే. దేవదూతలు ఏం చేస్తున్నారంట? విశ్వాసులకు పరిచర్య చేశారు. విశ్వాసులకు పరిచర్య చేశారనే సంగతి వాళ్ళకు అర్థమైపోయింది. ఎవరికి? దేవదూతలకి. దేవదూతలను కూడా విశ్వాసుల కొరకే నియమించాడు. అందుకే అక్కడ క్లియర్గా రాయబడింది చూడండి, మూడో వరుసలో, ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిరను సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు విశ్వాసులకు పరిచర్య చేయువారు. అందుకనే అక్కడ చివరి మాటలు, దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. రహస్యంగా వాళ్ళు చూస్తున్నారంట, ఏందిరా నాయన, ఇంతకాలం నుంచి ఆయన దగ్గర ఉంటున్నాము, ఆయన చూస్తున్నాము, ఆయన ముందే ఉన్నాము, ఆయన ఏం చెప్పిందో చేస్తున్నాము, మాకు లేదు, ఏంటి వీళ్ళని పిల్లలు అంటున్నాడు, నా కుమారులారా అంటున్నాడు, నా పిల్లలారా అంటున్నాడు, లేకపోతే వాళ్ళకి కావాల్సినవన్నీ ఇస్తున్నాడు, కావాల్సినవి ఏ కాలంలో ఏం కావాలో అన్నీ ఇస్తున్నాడు, సమస్తం దయచేస్తున్నాడు, వాళ్ళకు చక్కని జీవితం ఇచ్చాడు, వాళ్ళకి మంచి వస్త్రాలు ఇచ్చాడు, వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా కాపాడుతున్నాడు, వాళ్ళకి ఐశ్వర్యం ఇచ్చాడు, వాళ్ళకి ఏ కొదువు ఉన్నా కూడా ఆ కొదువులు తృప్తిపరుస్తున్నాడు, వాళ్ళ కోసం మమ్మల్ని ఆ పని చేయి ఈ పని చేయని పురమాయిస్తున్నాడు, అన్నీ వాళ్ళకే చేస్తున్నాడు, ఏంది సంగతి అని వాళ్ళు కూడా తొంగి చూడగోరుతున్నారంట. ఎవరు? దేవదూతలు.
దేవదూతల కంటే కూడా ఎవరు ఇప్పుడు ఎక్కువ? విశ్వాసులే. దేవదూతల కంటే కూడా ఒక మెట్టు ఎక్కువే విశ్వాసులు అన్నట్లు దేవుడు వాళ్ళను ఏర్పాటు చేశాడు. అయితే ఈ దినాల్లో విశ్వాసులు ఎలా ఉన్నారు చెప్పండి? ఇన్ని ఆధిక్యతలు దేవుని ద్వారా పొంది కూడా దేవుణ్ణి ఆరాధించలేకపోతే అది వాళ్ళు దేవుణ్ణి ఘనపరచలేని వారుగా వాళ్ళు ఉంటున్నారు. అందువల్ల ఇక్కడ మనకేం జ్ఞాపకం చేయబడుతుందంటే, అయినను అక్కడ రోమా 8:37, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాం. కనుక వీటన్నిటిలో మనకు విజయం ఇచ్చే దేవుడు ఏంటంట, ఎవ్వరికి లేని ఆధిక్యత విశ్వాసులకు కలుగు చేస్తూ వచ్చాడు. సేవకులకు ఆధిక్యత లేదు, దేవదూతలకు కూడా ఆధిక్యత లేదు. ఇంకా యేసు ప్రభు తోడివారుగా వారిను చేస్తూ వచ్చాడు తన కుమారుడు. అందుకే పౌలు గారు ఒక మాట అన్నాడు మొదటి కొరింథీ 1:9 చూడండి. మొదటి కొరింథీ 1వ అధ్యాయం 9వ వచనంలో పౌలు గారు ఒక మాట్లాడాడు చూడండి. 1:9, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. మిమ్మును పిలిచిన దేవుడు, మనలను పిలిచిన దేవుడు కాదు. మనలను పిలిచిన దేవుడు అనలే అక్కడ ఆయన, మిమ్మును పిలిచిన దేవుడు. కొరింథీయులతో మాట్లాడుతున్నాడు. మిమ్మును తన కుమారుని సహవాసానికి పిలిచిన దేవుడు అని. విశ్వాసులకు ఎన్ని ఆధిక్యతలుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆధిక్యతలన్నీ కూడా ఏం చేస్తున్నారు? నిర్లక్ష్యం చేస్తున్నారు. దేవుని ద్వారా పొందిన మేళ్ళన్నీ కూడా మర్చిపోతున్నారు, ఆరాధించలేకపోతున్నారు. కనుక అందువల్ల దేవుడు సంతోషిస్తాడా లేదా? అరే నేను ఎన్ని చేస్తున్నాను అయినా కూడా వాళ్ళు నన్ను ఘనపరచట్లేదు, నన్ను ఆరాధించట్లేదు అని నీ గురించి ఆయన ఆలోచించకుండా ఉండాలంటే ఏం చేయాలా? ఆరాధించాలి. ప్రభువా, నీవు నాకు సమస్తమును దయచేసే దేవుడవు, నీవు నాకు సమీపంగా ఉండి నన్ను బ్రతికిస్తున్న దేవుడవు, నీవు నాకు కావలసిన ఋతువులను అనుగ్రహిస్తూ ఆహారం ఇస్తూ మేలు చేస్తున్న దేవుడవు, నీవు నాకు కొదువలు తీర్చి తృప్తిపరిచే దేవుడవు, అంతేకాదు ఐశ్వర్యవంతులుగా చేసిన దేవుడవు, ఈ దేవదూతలకు కూడా లేనిది మాకు అనుగ్రహించిన దేవుడవు. దేవదూతలకు కూడా లేదు ఈ ఘనత. ఆయన పిల్లలకు ఉన్నంత ఆధిక్యత దేవదూతలకు ఇవ్వలేదు, సేవకులకు కూడా ఇవ్వలేదు. అయితే అలాంటి గొప్ప జీవితం ఇచ్చిన దేవుణ్ణి మనం ఎలా మర్చిపోతాం చెప్పండి? మనం ఏం చేయాలా? దేవుణ్ణి నిండు మనసుతో మనం ఆరాధించేవారుగా మనం ఉండాలి. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటాము. ప్రభువుని మనం ఒకరి తర్వాత ఒకరు ఆరాధిస్తాం. ఆరాధించండి.